ఇంకా నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూసి, ఇక మా మాఫీ మోసంపై దద్దరిల్లిన రాష్ట్రం నిజామాబాద్ ఇక్కడ రోడెక్కిన రైతులు, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పూర్తి చేశామని చెప్తున్న రాష్ట్రంలో వేలాది మంది రైతులు తమకు రుణాలు మాఫీ కాలేదంటూ రోడెక్కిన జగిత్యాల జిల్లా మేట్పల్లి మండలం వెంపేట కెనరా బ్యాంక్ ఎదుట రోడ్డుపై ధర్నా చేస్తున్న రైతులు. ఇక సీఎం దిష్టి బొమ్మను శవయాత్ర, రుణమాఫీ విషయంలో ప్రభుత్వ మోసాన్ని నిరసిస్తూ ఆదిలాబాద్ జిల్లా తలమడుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మతో శవయాత్ర నిర్వహిస్తున్న రైతులు అన్నట్టు ఒక హెడ్లైన్ అనేది చూస్తున్నాం. ఇక తీరని రుణం, రైతులు రణం, ఒట్టు తీసి గట్టు మీద పెట్టి రుణమాఫీని ఎగ్గొట్టి పంద్రా ఆగస్టు లోపు పూర్తిగానే రుణమాఫీ పూర్తి కాని రుణమాఫీ, అప్పులు రైతుల సంఖ్య డెబ్బై లక్షలు, ఇక రుణమాఫీ అయింది ఇరవై రెండు లక్షల మంది, రెండు ఇరవై రెండు లక్షల పైగా ఉంటే మొండి చెయ్యి. ఇక అర్హులు సర్కారే తెలిసిన ముప్పై రెండు పాయింట్ ఐదు లక్షల మందితో పది లక్షల మంది రైతులు కోత, మోదీ సర్కారు తెచ్చిన పిఎం కిసాన్ నిబంధనలు వాడుకును వాడుకున్న రేవంత్ ప్రభుత్వం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లెక్క తప్పిందిలా రూపాయలు నలభై వేల ఐదు వందల కోట్లు ఎస్ఎల్బిసి లెక్క ప్రకారం మాఫీకి అర్హులైన రైతులు రుణాలు మొత్తం ఇక రూపాయలు నలభై కోట్లు నలభై వేల కోట్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలుత అవసరమన్న నిధులు. ఇక రూపాయలు ముప్పై ఒకటి కోట్లు ఆ తర్వాత మాఫీ కోసం కేబినెట్ ఫైనల్ చేసిన నిధులు. ఇక రూపాయలు ఇరవై ఆరు కోట్లు రుణమాఫీకి బడ్జెట్ పెట్టిన నిధులు. ఇక రూపాయలు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు చివరికి రుణమాఫీకి వాడిన నిధులు అన్నట్టు ఒక లెక్క అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రుణమాఫీ చిత్రాలు చిత్రాలు కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ పరిధిలో నూట ముప్పై సంఘాలు చెందిన తొంభై ఆరు వేల ముప్పై మూడు వందల ముప్పై మూడు మంది రైతులు రుణమాఫీ కాగా ఇంకా ముప్పై ఆరు వేల ఐదు వందల నలభై తొమ్మిది మందిగా నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై కోట్లు మాఫీ కావాల్సి ఉన్నది. ఇక కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని మొలంగం ఇండి ఇండియన్ బ్యాంకు వెయ్యి నాలుగు వందల మంది రైతులకు మూడు వందల పదకొండు మందికి రుణమాఫీ అయింది. ఇక జగిత్యాల జిల్లా మేట్పల్లి మండలం వేంపేట కెనరా బ్యాంకులో రెండు వేల మంది రైతులు వెయ్యి ఇరవై ఒకటి మందికి మాఫీ అయింది. ఇక కరీంనగర్ జిల్లా కొత్త మండలం బావుపేట ఇండియన్ బ్యాంకులో వెయ్యి రెండు వందల ఎనభై మంది రైతులు నాలుగు వందల ముప్పై రెండు మందికి రుణమాఫీ అయింది. జగిత్యాల జిల్లాలో కోరుట్ల మండలం పైడిపిడుగు ఇండి ఇండియన్ బ్యాంకులో వెయ్యి మూడు వందల ఎనిమిది మంది రైతులకు ఇక నూట డెబ్బై మూడు మందికి రుణమాఫీ జరిగింది. ఇక దుండిగల్ బ్యాంకు ఆరు వందల ముప్పై రెండు మంది.
మందికి కేవలం పద్నాలుగు మంది రైతులకు చెందిన నాలుగు ఫోర్ పాయింట్ త్రీ లక్షలకే ప్రభుత్వం మాఫీ అయిందంటూ ఒక లెక్క అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు లక్షల పై బాకీ చెల్లిస్తేనే రుణమాఫీ, ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయం మంత్రి తుమ్మల అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇక ఆదిలాబాద్ నుంచి భోగులంబ జోగులాంబ జిల్లా దాకా, సంగారెడ్డి నుంచి కొత్తగూడెం జిల్లా దాకా రైతులు నిరసనలు తెలంగాణలో దద్దరిల్లింది. రేవంత్ రెడ్డి రేవంత్ రుణమాఫీ మోసం చేశారని మోగి మోగించింది. పోయిన ప్రతి జిల్లాలో అక్కడ గుడిసెలో దేవుణ్ణి ఒట్టేసి మరీ చెప్పి మాఫీని గట్టుపెట్టిన ముఖ్య ముఖ్యమంత్రి తీరుపై రైతులకు భగ్గుమన్నారు. ఒక్క దఫాలో చేస్తున్న రుణమాఫీని మూడు దశలకు కిందికి మార్చి ఇవాళ కాకపోతే రేపు అవుతుందని పంద్రా ఆగస్టు దాటి ఓపిక వేచి చూసిన అన్నదాతలు ఇది ఆ మాఫీ కాదు మోసమని గుర్తించి ఒక్కసారిగా రోడెక్కారు. అక్కడక్కడ ఎవరి ఎవరి వారు ముందుకు కదిలారు. శవయాత్రలు, దిష్టి బొమ్మలు, దహనాలు, ధర్నాలు, అధికారాలు నిలబాలు, ఆత్మహత్యాయత్నాలు, రాస్తారోకోలు ఇలా ఎవరికి తోచిన రూపంలో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రేవంత్ సర్కార్ చేసిన పాపం చివరికి బ్యాంకులు మెడకు చుట్టుకున్నది. అనేక చోట్ల రైతులు బ్యాంకులు చొరబడి మాకెందుకు రుణమాఫీ కాలేదంటూ బ్యాంకులకు నిలదీశారు. అసలేం జరిగిందో, ఏ ప్రాంత ప్రతిపాదిక మాఫీ చేశారు తెలియ తెలియదని బ్యాంకులు జవాబు చెప్పలేక రైతులను ఏమీ అనలేక అపోహాలు పడ్డారు. అనేక చోట్ల రైతులు గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ ప్రస్తుత పరిస్థితి తెలిసి మాట్లాడుతున్నారు. ఎవరికి ఏ రైతు ఎప్పుడు మరి ఎంత రుణం తీసుకున్నారు వివర వివరాలన్నీ బ్యాంకుల వద్ద సిద్ధంగా ఉండ ఉండగా రేవంత్ ప్రభుత్వం ఎప్పటికీ సమాచారం సేకరిస్తున్నా అంటూ ఆ సాకులు చెప్తున్నారు. వారు ధ్వజమెత్తారు. ఒట్టు తీసి గట్టు మీద పెట్టి మాఫీ ఎగట్టు ఆ ఎగట్టడమే సీఎం రేవంత్ పని అంటూ తిట్టుకోవడం వినిపించింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రైతులకు అండగా గులాబీ దళం, ప్రతి గ్రామంలో మాఫీ కాని రైతులకు వివరాలు సేకరిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి నుంచి వారం అదే పని. కలెక్టర్, మంత్రి, సీఎం, గవర్నర్ వివరాలు అందిస్తాం. ఇప్పటికీ సర్కారు స్పందించకపోతే ప్రత్యక్ష కార్యాచరణ. మాఫీ పూర్తి అయితే కలెక్టర్లేట్లో కౌంటర్ కౌంటర్లేందుకు కేటీఆర్. ఇక బీజేపీ జెండాతోనే చచ్చిపోతానని మోదీని అన్న సీఎం, దీనిపై రేవంత్ రెడ్డి వివరణ ఇవ్వాలన్నట్టు ఒక డిమాండ్ చేశారు కేటీఆర్. ఇక గద్దె దిగాల్సింది రేవంతే, మాఫీ చేయడం పూర్తిగా విఫలం, రైతులకు మోసం చేసిన దైవం ద్రోహం, మరో రైతాంగ ఉద్యమానికి శ్రీకారం, మాజీ మంత్రి హరీష్ రావు ఉద్ఘాటన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక హరీష్ రావు హరీష్ ఆఫీస్ పై కాంగ్రెస్ దౌర్జన్యం, అర్ధరాత్రి గుండాల అరాచకం, ప్రజల అభిమానుల ఆగ్రహం, దద్దరిల్లిన సదిపేట సిద్దిపేట దాడి వెనుక మైనంపల్లి హస్త హస్తం. ఇక ఉమ్మడి వేద ఉమ్మడి మీద జిల్లా వ్యాప్తంగా నిరసనలు, రాస్తారోకాలు. సిద్దిపేట మాజీ మంత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయం దాడిని నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దహనం చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. ఇక రుణమాఫీ సవాళ్లపై వేల వెలిసిన ఫ్లెక్స్లు కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య చిచ్చు రేగలించాయి. ఫ్లెక్సీల వారం చివరికి ఆ గాలివాన మరి ఒకరిపై మరి ఒకరు ఫిర్యాదు చేసుకునే వరకు వెళ్ళింది. పోలీసులు ఉదాసీనతను అసరంగా చేయాలని అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చిపోయారు. ఇక మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు క్యాంప్ కార్యాలయం శుక్రవారం రాత్రి దాడి చేశారు. కార్యాలయం వద్దకు చేరుకునే ఇరు వర్గాల పోటీ పోటీ ర్యాలీ నినాదాలు మధ్య శుక్రవారం అర్ధరాత్రి నుంచి శనివారం శనివారం మధ్యాహ్నం వరకు సిద్దిపేటలో ఉద్రిక్తత నెలకొంది. రుణమాఫీ సవాళ్లకు నేపథ్యంలో సిద్దిపేటలోని పలు కూడళ్లలో మాజీ మంత్రి హరీష్ రావు కు రాజీనామా చేయాలని అనుచిత కామెంట్లతో చేశారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక దాడికి బాధాకరం, హరీష్ రావు నివాసం దాడిని British deputy high commissioner doctor Andrew Fleming ఖండించారు. ఇక దాడి దృశ్యం చూస్తే చాలా బాధ కలిగించింది ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. హరీష్ రావు అంటే ఎంతో గౌరవం అని ఆయనతో అనేక ఆ అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపామనంటూ వెల్లడించడం జరిగింది. ఇక ఎక్స్ లో ఎక్స్ లో అయిన ట్వీట్ అనేది చేయడం జరిగింది. ఇక మంత్రి జూపల్లి కాన్వాయ్ అడ్డగింత అడ్డుకున్న సరిత అనుచరులు ఇక కాంగ్రెస్ లో వర్గపోరు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసాం. మూడు చిక్కులో సిద్ధరామయ్య, కర్ణాటక సీఎంను విచారించేందుకు గవర్నర్ అనుమతి. సిద్ధరామయ్య భార్యకు విలాస ప్రాంతాలు ప్రాంతాల స్థలాలు తెర వెనుక చక్రం తిప్పిన కుమారుడు ఎమ్మెల్సీ యతీంద్ర. ఇక బీజేపీ సహా హక్కులు కార్యకర్తలు సంచలన ఆరోపణలు. మూడ మూడాలో రూపాయలు నాలుగు వేల కోట్ల మేరా స్కామ్ అంటూ పై ఇక రాజీనామా చేసే చేసినంత తప్పు తానేం చేసే చేయలేదన్న కర్ణాటక సీఎం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మనకు నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూసినాం. Thank you, thanks thanks for watching R M news.